Hi friends, welcome to A R Safiya YouTube channel. చాలా రోజుల తర్వాత ఒక మంచి హెల్త్ టిప్తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో కరోనా తర్వాత మనలో చాలా మందికి ఎదురయ్యే సమస్యల గురించి వివరిస్తాను. అది ఏంటంటే హార్ట్ అటాక్. ఈ వీడియో పూర్తిగా చూడండి, అందరూ చూసి కామెంట్, లైక్, షేర్ చేయండి. చేసుకుని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుండెపోటు అన్నా హార్ట్ అటాక్ అన్నా రెండు ఒకటే. గుండెపోటు అనేది కొన్ని కొన్ని బాడీస్ని బట్టి వస్తూ ఉంటాయి. గుండెపోటు వచ్చే ముందు కొందరికి ఆయాసం, చెమటలు, నీరసం, దమ్ము వస్తాయి. మరికొందరికి అలాంటివి ఏవి రాకుండా కూడా ఉండొచ్చు. గుండె మన శరీరంలో అత్యంత ముఖ్యమైన పార్ట్. ఇది శరీరంలో ఛాతీ, ఊపిరితిత్తుల మధ్య ఉంటుంది. గుండె ఆక్సిజన్, పోషకాలని రక్తం ద్వారా శరీరంలోకి అన్ని భాగాలకి సరఫరా చేస్తుంది. అయితే ఇప్పుడున్న మన కల్చర్కి మనం తినే తిండిని బట్టి వయసుతో సంబంధం లేకుండా కూడా గుండెపోటు వస్తుంది. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు వస్తుంది హార్ట్ అటాక్. బాగా ఎక్సర్సైజ్ చేస్తూ ఆరోగ్యంగా ఉన్న వారిలో కూడా అకస్మాత్తుగా హార్ట్ అటాక్ రావడం జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగకపోవడం వలన ఈ గుండెపోటు వస్తుంది. గుండెపోటు రావడానికి కారణాలు ఇవే: షుగర్, బీపీ, ఒబెసిటీ, ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల, వృత్తిపరమైన మరియు వ్యక్తిగత ఒత్తిడి, ఆల్కహాల్, స్మోకింగ్, గుట్కా, తంబాకు తీసుకోవడం వల్ల, బ్యాడ్ కొలెస్ట్రాల్ మరియు ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వలన వస్తున్నాయి ఈ హార్ట్ అటాక్స్. గుండెపోటు లక్షణాలు ఛాతీలో నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, వికారం, వాంతులు మరియు చెమటలు పట్టడం, చేతి నొప్పి, గొంతు, దవడ లేదా వీపు నొప్పి కూడా వ్యాపించవచ్చు. ఇదే హార్ట్ అటాక్ అని తెలుసుకోవాలంటే మనకు ఛాతీలో నొప్పి ఇరవై నుండి ముప్పై నిమిషాల పాటు కంటిన్యూగా వస్తుంది. అప్పుడు దీన్ని హార్ట్ అటాక్ అని మనకు అర్థం చేసుకోవడానికి వీలుంది. హార్ట్ అటాక్ అనేది నిద్ర లేకపోవడం వలన కూడా వస్తుంది. మహిళల్లో హార్ట్ అటాక్ లక్షణాలు భిన్నంగా ఉంటాయి. ముఖ్యంగా గుండెపోటు లక్షణాలు గ్యాస్ట్రిక్ సమస్యల లక్షణాలను పోలి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ లక్షణాలు ఉంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవాలి.
Yeah.